దివ్య ఖురాన్ గ్రంథము తనను అనుసరిస్తున్న వారికి ఎలాంటి విలువలను నేర్పుతుంది అనేటువంటి ప్రశ్న ఉదయిస్తుంది. నిజానికి ఈ మధ్యకాలంలో కొంతమంది దివ్య ఖురాన్ ముస్లింలను బహుదైవారాధకుల పట్ల అనుచితంగా చెడుగా ప్రవర్తించమని ఆదేశిస్తుంది అనేటువంటి అపవాదును ఖురాన్పై మోపడం అనేది మనం చూస్తూ ఉన్నాం. నిజానికి ఈ అపవాదును మోపుతున్న వారు లేక ఈ అభ్యంతరాన్ని లేవనెత్తుతున్న వారు నిజానికి ఖురాన్ను కానీ దాన్ని అందజేసినటువంటి ముహమ్మద్ వారి యొక్క ఉద్యమాన్ని కానీ చదివి ఉండలేదు అని చెప్పవచ్చు. ఒకవేళ వారు చదివి ఉంటే దివ్య ఖురాన్ యొక్క ఈ వాక్యము మరియు దైవ ప్రవక్త యొక్క జీవితము వారి ముందు కదలాడేది. అంతిమ దైవ గ్రంథంలోని ఖురాన్ యొక్క వాక్యం ఈ విధంగా ఉంది. నలభై ఒకటవ అధ్యాయము ముప్పై మూడవ వాక్యంలో దైవమే స్వయంగా ఈ విధంగా సెలవిచ్చాడు. వలా తస్తవిల్ హసనతు వల సయ్యిఆత్ ఇద్ఫా బిల్లతి హియ అహ్సన్. ఓ ప్రవక్త, మంచి చెడు ఎన్నటికీ ఒకటి కాదు, నీవు చెడును శ్రేష్టమైన మంచి ద్వారాగా తొలగించు, అప్పుడు నీకు బద్ధ శత్రువైన వాడిని సైతం నీకు ప్రాణ స్నేహితుడు అయిపోవడాన్ని నీవు చూస్తావు అని చెప్పి అంటాడు. ఈ వాక్యము అవతరించినప్పటి సందర్భాలను మనం జ్ఞాపకం పెట్టుకుంటే దైవ ప్రవక్త ముహమ్మద్ వారు దేవుని ఏకత్వాన్ని, అఖండతను ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారు. మానవ సమానత్వాన్ని, మానవుల హక్కులను ప్రజలకు తెలియజేస్తున్నటువంటి సందర్భము. ఆ సందర్భంలో మక్కాలోని బహుదైవారాధకులు ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోయారు. ఒక బానిస, ఒక యజమాని ఇద్దరూ ఒకే వరుసలో దేవుడు గొప్పవాడు అంటూ సాష్టాంగపడము వారికి నచ్చలేదు. ఇక అదేవిధంగా దేవుని ఏకత్వం కూడా వారికి జీర్ణం కాలేదు. ఈ సందర్భంలో అనేక రకాలైనటువంటి అబద్ధ ప్రచారాలు, అసత్య ప్రొపగండాలు చేస్తూ ముహమ్మద్ వారిని అనుసరిస్తున్నటువంటి బానిసలు, అట్టడుగు వర్గాల వారిపై తీవ్రమైనటువంటి దాడులు చేసినటువంటి సందర్భం. ఆ సందర్భంలో మక్కాను వదిలి, దేశాన్ని వదిలి మరో ప్రాంతానికి, మరో దేశానికి వలసిపోవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాంటి దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో సైతం దైవం అంటున్నాడు, ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, వల తస్తవిల్ హసనతు వల సయ్యిఆత్, మంచి చెడు ఎన్నటికీ సమానం కాదు. వారు చెడుగా మాట్లాడుతున్నారని ఓ ప్రవక్త మీరు చెడుగా మాట్లాడకండి, వారు చెడుగా ప్రవర్తిస్తున్నారు కాబట్టి ఓ ప్రవక్త మీరు దానికి ప్రతిగా చెడుగా ప్రవర్తించకండి అని దైవాదేశం వచ్చింది. ఆ తర్వాత దైవం అంటున్నాడు, ఇది ఫబిల్లతి హియ అహ్సను, ఓ ప్రవక్త చెడును శ్రేష్టమైన మంచి ద్వారాగా మీరు తొలగించండి అని దైవాదేశం ఉంది. ఈ విధంగా ఏకేశ్వరోపాసకులైనటువంటి ముహమ్మద్ వారు వారి అనుచరులపై జరుగుతున్నటువంటి దౌర్జన్యాలకు ప్రతిగా బహుదైవారాధకులపై దౌర్జన్యాలు చేయవద్దని, వారి పట్ల అత్యంత శ్రేష్టమైన పద్ధతిలో వారికి నచ్చ చెప్పాలని, వారి పట్ల ఉదారంగా వ్యవహరించాలని ముహమ్మద్ వారికి మరియు ఆయన అనుచరులకి దైవం ఎంతో చక్కని తాకీదు చేశాడు.
దీని ద్వారా మనకు అర్థమయ్యేది ఏమిటంటే, దివ్య ఖురాన్ గ్రంథము మానవాళికి మానవతను నేర్పడానికి, నైతిక విలువలను నేర్పడానికి వచ్చింది. ఈ ప్రపంచంలో దాన్ని నేర్పి వెళ్ళింది. అయితే కొన్ని ప్రత్యేకమైనటువంటి సందర్భాలలో అవతరించినటువంటి వాక్యాలు ఉన్నాయి. అవి బహుదైవారాధకులు ఏకేశ్వరోపాసకులపై యుద్ధం చేయడానికి, దాడి చేయడానికి, వారిని అణచడానికి వచ్చినప్పుడు మీరు కూడా యుద్ధం చేయవలసిన సందర్భం వచ్చినప్పుడు యుద్ధం చేయండి అని చెప్పినటువంటి వాక్యాలే. మరియు అవి ప్రత్యేక సందర్భంలోని వాక్యాలే తప్పిస్తే అవి సర్వసామాన్యమైనటువంటి వాక్యాలు కాదు. సర్వసాధారణమైనటువంటి సర్వకాలీనమైనటువంటి వాక్యం ఏంటంటే, ఓ ప్రవక్త, మంచి చెడు ఎన్నటికీ ఒకటి కాదు, మీరు చెడును ఇద్ఫా బిల్లతి హియ అహ్సన్, శ్రేష్టమైన మంచి ద్వారాగా చెడును తొలగించండి అన్నది. కాబట్టి ఖురాన్ మతాలతో సంబంధం లేకుండా మానవునికి చెడును శ్రేష్టమైన మంచి ద్వారాగా తొలగించమని, చెడు చేస్తున్న వారి పట్ల సైతము మంచిగా ప్రవర్తించమని బోధిస్తుంది. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకుంటే ఇటు ముస్లిం సమాజము మరియు ఇతర సమాజాలు అన్నీ కూడా శ్రేష్టమైనటువంటి సమాజాలుగా మారుతాయి. దైవం మనందరికీ కూడా అంతిమ దైవవాణి ఖురాన్ను దాని సందర్భానుసారంగా అర్థం చేసుకునేటువంటి, దాని నేపథ్యాలను అర్థం చేసుకుని చదివేటువంటి సద్భాగ్యము ప్రసాదించుగాక.